ఈ రోజు నేను చూశాను మంచి వాతావరణం అందరూ పేరెంట్స్ వచ్చారు కనీసం తల్లులు వచ్చారు తల్లి తండ్రి కూర్చొని పిల్లల గురించి ఆలోచించుకుంటూ టీచర్తో మా అబ్బాయి ఎట్టున్నాడు ఆరోగ్యం ఎట్టుంది రిపోర్ట్లు కూడా చదువుకొని దానికి కావలసిన యాక్షన్స్ తీసుకునే పరిస్థితికి మీరు వచ్చారు ఇది ఒక చరిత్రను మార్చబోయే రోజు నేను మనస్ఫూర్తిగా విద్యాశాఖని కన్సర్న్ మంత్రిని కూడా మీ అందరి తరపున అభినందిస్తున్న వండర్ఫుల్ ఐడియా ఇది ఒక మంచి చరిత్రను తిరగరాసే ఐడియా అలాంటి ఐడియా వాళ్ళకి రావడం చాలా సంతోషం అప్పుడప్పుడు పెట్టుంటే ఇంత అటెన్షన్ వచ్చేది కాదు కానీ ఒకే రోజున ఇన్ని స్కూల్స్ లో పెట్టి దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షల మంది భాగస్వాములు కావడం ఒక చరిత్ర నేను ఎట్లా చేశారో చూశాను బ్రాడ్గా చెప్పారు కానీ నేను డీటెయిల్స్ పోలేదు విద్యాశాఖ చాలా బాగా చేశారు ప్రోగ్రెస్ రిపోర్ట్ చూశాను దాన్ని ఎవాల్యువేషన్ చేసే తీరు చూశాను ఇంటర్నల్ లో ఎట్లా మార్కులు వేస్తారో చూశాను దానికి యాన్యువల్ ఎగ్జామ్స్లు ఎట్లా వేస్తారో చూశాను అవన్నీ చూసిన తర్వాత నేను పూర్తిగా కన్విన్స్ అయ్యా రేపు రాబోయే రోజుల పేరెంట్స్ అందరికీ మీకు చెప్తున్నా మీ పిల్లలు ఎవరైనా స్కూల్కు డుమ్మా కొడితే సాయంత్రానికి మీకు మెసేజ్ వస్తుంది ఆ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వాట్సాప్ మెసేజ్ లో సాయంత్రం వచ్చేస్తుంది మీకు ఇంకా మీకు ఎవరికి అనుమానం అవసరం లేదు మా పిల్లాడు స్కూల్ పోయాడా లేదా కనుక్కోవాల్సిన పని లేదు పరీక్షల్లో కూడా రాసిన తర్వాత ఆ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కూడా మీకు పంపించేస్తాం మళ్ళా వాట్సాప్ మెసేజ్ లో పంపించేస్తాం ఆరోగ్య విషయాలు కూడా మీకు పంపించేస్తాం నా ఆలోచన ఒకటి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడాలనేది నా ఆలోచన దానికి డాక్టర్ చూపిస్తాం పిల్లల్లో అవగాహన పెంచాం ఎలాంటి న్యూట్రిషన్ తీసుకోవాలి కూడా చెప్పే బాధ్యత తీసుకుంటాం ఇంకొక పక్కన ఎలాంటి కార్యక్రమాలు సంవత్సరంలో మూడు సార్లు పెడతాం ఫస్ట్ క్వార్టర్ అవుతానే ఒకసారి పెడతాం రెండో క్వార్టర్ అవుతానే ఒకసారి పెడతాం అది కూడా రెండో క్వార్టర్ అయితే ఫిక్స్ చేసే డేట్ కూడా కరెక్ట్ గా డిసెంబర్ ఏడో తారీఖున ఈ రోజునే ప్రతి సంవత్సరం ఈవెంట్ ఉంటుంది మెగా ఈవెంట్ ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా దీని తర్వాత యాన్యువల్ ఈవెంట్ తీసుకొస్తాం ఈ సమావేశంలో ఒక చదువు విషయమే కాదు ప్రవర్తన క్రమశిక్షణ తల్లిదండ్రులు పిల్లలందరూ కలిసి ఆలోచించుకునే విధంగా ఏర్పాటు చేస్తాం